హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే మేము మా ఫ్యామిలీతో సత్రశాల మన శివయ్య స్వామి దర్శనం అయితే చూడడానికైతే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. మీకు కూడా సత్రశాల ఎలా ఉంటుందనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మేమైతే నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అడవిదేవులపల్లి దగ్గరలో అడవిదేవులపల్లి మండలం సత్రశాల అనేది అయితే వెళ్ళామండి. సో మేమైతే తొలి ఏకాదశి రోజు తొలి స్నానం అక్కడ చేసి సంతోషంగా గంగమ్మ తల్లికి దండం పెట్టుకొని అదే గుడిలో దర్శనం చేసుకొని స్వామిని దర్శించుకొని వెళ్ళడానికైతే మేమైతే తొలి ఏకాదశి రోజు అక్కడికి వెళ్ళామన్నమాట. ఇక అనుకోకుండా అయితే మాకు సంతోషకరమైన విషయం ఏంటంటే అనుకోకుండా మా బామ్మర్ది మరియు మా సడ్డకుడు పెద్ద సడ్డకుడు అక్కడ అయితే కలవడం అయితే జరిగింది. మంచిగా అసలు వాళ్ళతో కలిసి చాలా సరదాగా సంతోషంగా అయితే మేము ఒంటరి అనే బాధ లేకుండా వాళ్ళతో కలిసి కాసేపు అయితే సరదాగా తిరిగాము అనమాట. ఇక ఇక్కడ పాతాళగంగ స్నానం అయిపోయిన తర్వాత ఏంటంటే భోజనాలు కూడా ఏర్పాటు చేశారనమాట. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది ఇక్కడ. ఇక త్వర త్వరగా గంగమ్మ తల్లికి దర్శనం చేసుకొని తర్వాత వెళ్ళి ఎమ్మటే శివయ్య దర్శనం చేసుకొని వెంటనే అన్నదానానికి వెళ్ళాలన్నమాట.
ఇది ఎప్పుడు ముట్టించేది? ఎక్కడ? ఇల్లు పెట్టు, ఇల్లు పెట్టు. ఈ నెత్తుకోరా అదే ఎప్పుడు చూసినా కొబ్బరికాయలు పట్టుకుంటే కొద్దిసేపు ఎత్తుకోరా అదే అట్ట తిరుగు.
ఏ శివ రారా,
అటు వా తీసా.
ఒక్కన ముంచి లేపుతా పని అయిపోద్ది.
ఈత కొడతా నేను అలా.
కొట్టు ఓడతా ఇంతకైతే మీ ఆయన మీద కొట్టు.
మా ఆయనకు రాదు ఈత.
ఆగా పోదాం, మన ఇద్దరం పోదాం, మన ఇద్దరం పోదాం. ఆగు ఆగు, ఆగు. అమ్మరాని ఆగు.
డాడీ అన్నా
ఆయన నిన్నే ఉండు, డాడీ నిన్నే ఉండు, ఊకో.
అదే పోతుంది నువ్వు.
అమ్మ సర్ది చేస్తుంది అమ్మ కదా.
అటు తిరిగి గంగమ్మ దండం పెట్టుకోరి.
స్నానం చేస్తే సర్ది చేస్తుంది.
ఆనే ఉండు.
ఈడే మొత్తం నా దాంట్లో సరేనా? ఓం నమ శివాయ.
ఇటు బాను, ఇటు ఇటు అటే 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 ఇటు ఇటు అమ్మా, ఇటు ఇటు అటే పా
అటే పోదాం పర. ఇది అన్ని బీర్సిదాలు బల తెంగిరా ఒక స్టెప్ అయితే అన్ని ఆడ ఏ లేవు. ఓ నేత్ర సీస పిచ్చలు ఉన్నారా? కుసకున కూర్చుకుంటే ఏం పని లేదు, డబ్బు కూడా లేవు.
మా ఈ సీసొకలు. హాయ్ ఫ్రెండ్స్, దేవుని కాడికి వస్తే నా పిల్లల్ని దర్శనం చేయించుకో ముందే నాకు దర్శనం చూపిస్తుంది ఫ్రెండ్స్. ఏమమ్మా పెద్దదిన ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మా పెద్దదిన ఫ్రెండ్స్, మెట్లు ఎక్కలేకుండా పోతుంది ఫ్రెండ్స్, సెల్లులో కూడా పట్టట్లేదు ఫ్రెండ్స్.
ఏం మార్గం మా అన్నయ్య ఎక్కువ అంటుంది.
వీడు మా బామ్మారిది ఫ్రెండ్స్, బావలు బతకూరట్లేదు ఫ్రెండ్స్ వీడు.
గంగలనే పోయినా గంగ చిన్న పడవడే పోయినా.
అమ్మ దిగేటప్పుడు అయితే కుశాలుగా సంతోషంగా అయితే ఎగురుకుంటూ పోయినాము. స్నానం చేసి మళ్ళీ పైకి మెట్లు ఎక్కేటప్పుడు మాత్రం గుల్లైపోతున్నాము. అమ్మ నాకు తెలిసినంత వరకు అయితే ఒక చిన్న విషయం అయితే చెప్పదలుచుకున్నానండి. సో తొలి ఏకాదశి ఎందుకు స్నానం చేయాలి, తొలి ఏకాదశి ఎందుకు స్నానం చేయాలి, తొలి ఏకాదశి అంటే అంత ప్రత్యేకత ఏంటి అని చెప్పేసి చాలామంది చాలాసార్లు అనుకున్నారనమాట. సో ఏదో తొలి ఏకాదశి అంటే దైవ దర్శనం చేసుకోవాలని ఒక ఉద్దేశమే తప్ప ఇంకోటి ఏం లేదన్నట్టు అనుకుంటున్నాను అనమాట. సో దాని గురించి అయితే నాకు కొంచెం నాకు తెలిసినంత వరకు అయితే మనది తొలి ఏకాదశి అనేది మన హిందువుల పండుగ అండి. ఈ తొలి ఏకాదశి అనే పర్వదినంలో మన పండుగలు చాలా మొదలవుతాయి. దీని తర్వాతనే మనకు వరుసగా వినాయక చవితిని, దసరా అని, దీపావళి, సంక్రాంతి అని ఇట్లా వరుసగా పండుగలు వస్తాయి. ఇది హైందవ సంస్కృతిలో తొలి ఏకాదశి విశిష్ట స్థానం ఉందని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. సో ఇదైతే మనకు ఒకే ఏడాదిలో 24 ఏకాదశుల్లో వస్తాయంట. వీటిలో ఆషాఢ శుద్ధి ఏకాదశి అని తొలి ఏకాదశిగా పిలుస్తారంట. సో దీని ప్రకారమే పురాణాలలో మా శ్రీ మహావిష్ణువు గారు మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై 4 నెలల పాటు శయనిస్తారంట. అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధన ఏకాదశి ఆయన తిరిగి మేల్కొంటారంట. ఈ 4 నెలల్ని చతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. దీన్నే తొలి ఏకాదశి అని అంటారని చెప్పేసి చెప్పారనమాట. సో
మొత్తానికైతే ఫ్యామిలీతో సత్రసాల అయితే దర్శనం అయితే చేసుకున్నాము. ఇక బయలుదేరుతున్నాము. మధ్యలో
ఇక సరదాగా అయితే మనం పోయేటటువంటి బాటలో చిన్న అడవి మార్గం అయితే ఉంది సార్.
వాడిపోతున్నాయి.
అక్కడ మనకైతే జానపండ్ల చెట్లు అయితే చాలా పడ్డాయి. నేను మా బామ్మర్ది మా సడ్డకుడు ముగ్గురం కలిసి అయితే అక్కడ బండి సైడ్కి ఆపేసి మనం పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్ళి జానపండ్లు వాళ్ళకు కొన్ని కోసి ఇవ్వడం, మేము కొన్ని కోసుకోవడం, అంతా సరదాగా కాసేపు తిరిగి కొంచెం హ్యాపీగా ప్రకృతి ఒడిలో అలా సేద తీరామన్నమాట. అంత సరదాగా అంటే అంత సరదాగా మంచిగా అసలు జానపండ్లు కోసుకోవడం, తినడం, చేయడం, అలా పిల్లల అల్లరి, మా బామ్మర్ది నా మీద సెటైర్లు, నేను మా బామ్మర్ది మీద సెటైర్లు, మా సడ్డకులు అందరం కలిసి అట్లా సరదాగా కాసేపు కొంచెం స్వేచ్ఛగా అట్లా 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 విహార యాత్రకి వెళ్ళి చేసామన్నమాట.
నేను పిల్లలు దింపింది.
ఇక సరదాగా అలా తిరిగిన తర్వాత చిన్నగా వదిలేసిపోయింది.
ఇంకా ఉండే ఒక బొమ్మ కదానా?
తర్వాత మళ్ళీ ఒక చెట్టు నీడ ఆపేసి ఒక థమ్స్అప్ అయితే తీసుకున్నాం అనమాట. థమ్స్అప్ తీసుకొని ఫ్యామిలీతో సరదాగా కూర్చొని కాసేపు సేద తీరాం. సరే, ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.